అక్కడ అతని ఇంటి ముంగట సుమారు ఒక మూడు నాలుగు వందల జనాలు ఉన్నారు. అందరూ సెల్ఫీ సెల్ఫీ అంటే నేను అలసిపోయినా. ఇంటి కూడా నా కాళ్ళు కూర్చున్నా.
కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే గత పది సంవత్సరాల కాలం పాటు అందరికీ మేలు చేసాం, ముఖ్యంగా పేద ప్రజలకు మేలు చేసాం అంటా ఉన్నారు. సో మీరు కూడా ఒక పేద కుటుంబమే, మీ కుటుంబానికి ఏం మేలు చేయలేదా కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం?
నేను రెండు వేల పెన్షన్ రాపించుకోలేదని ఒకసారి చెప్పిన. అసలు బీఆర్ఎస్ అంటే ఫుల్ ఫామ్ తెలుసా? తెలుసా ఎవరికన్నా?
భారత రాష్ట్ర సమితి
బాడుకో రాష్ట్ర సమితి, అర్థమైందా? ఆ లుచ్చనా కొడుకు బాడుకోవండి తెలంగాణ ప్రజల్ని బాడుకో చేస్తాడు. చెప్పనుకొని కొడితే అబ్బా అమ్మడిది నీ తాగుబోసాలే. కానీ నన్ను సతాయించకండి బాబు, వచ్చిన పని కాలే.
ఆ ఆరు నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందంట. సో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి కేటీఆర్ అంటా ఉన్నారు.
ఎవనికి అంత ధైర్యం లేదు. బీఆర్ఎస్ కాదు కదా, దాన్ని పుట్టించిన వాని తాత ముత్తాతలు వచ్చిన కాంగ్రెస్ బొచ్చొకటి బీకలేడు. నీ బేస్మెంటే కూడా బీకిచ్చిండ్రా నేను. నువ్వెంత బే తాగుబోతు దొబ్బ ముక్కుసాలేగా కుర్చీ మడతా పెట్టి దెంగితే ఇప్పుడు బతుకున్నావు అంతనే ఉండు, మెడలికి చచ్చిపోతావు. నా గురించి నీకు తెలియదు కాక.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కదా, కేటీఆర్ ఏమంటా ఉందంటే ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే బట్టలు ఇప్పి కొట్టాడంట మీ కాంగ్రెస్ పార్టీ.
అసలు నీకు బట్టలు తొడిగిన అబ్బే నువ్వు నీ ఒంటి మీద బట్టలను అయిపోయి అది నీ కష్టార్జితమా? లంజా కొడక, లంజా అంటానా నీ అమ్మను గుర్తుపెట్టుకో నా కొడక. నెలకోసారి అమెరికాకు పోయి భారత కరెన్సీని తీసుకుపోయి తెలంగాణ కరెన్సీ అమెరికా బ్యాంకులు వేసుకుంటున్నా అక్కడి కరెన్సీలో నా కొడక పిచ్చలు పిచ్చలు కోస్తా నడు.